ఈ వీడియోలో మనం కా, కావత్తు, కావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలను చదువుతూ రాయడం నేర్చుకుందాం. అక్క, ఆ క అక, కాకి కావత్తిస్తే అక్క. ముక్క, ము క ముక, కావత్తిస్తే ముక్క. దిక్కు, ది కు దిక్కు, కావత్తిస్తే దిక్కు. చుక్క, చు క చుక్క, కావత్తిస్తే చుక్క. తొక్క, తో క తొక, కాకి కావతిస్తే తొక్క. పెక్కు, పే కు పెకు, కూకి కావతిస్తే పెక్కు. పిక్క, పి క పిక, కాకి కావతిస్తే పిక్క. చెక్క, చే క చెక, కాకి కావతిస్తే చెక్క. లెక్క, లే క లెక్క, కాకి కావతిస్తే లెక్క. కక్కు, క కు కక్కు, దీనికి కావతిస్తే కక్కు. కల్కి, కా లీ కలి, దీనికి కావతిస్తే కల్కి. రెక్క, రే క రెక, రెక్క. మొక్క, మో క మొక, కావతిస్తే మొక్క. టెకు, టే కు టెకు, దీనికి కావతిస్తే టెక్కు. చిట్కా, చి టా చిటా రాసి కావతిస్తే చిట్కా. వక్క, వ క వక, కావతిస్తే వక్క. డొక్క, డాకు ఒకరిమిస్తే డో క డొక, కావుతు రాస్తే డొక్క. లక్క, ల క లక, లక్క. దుక్కి, దు కి దుక్కి, కావతిస్తే దుక్కి. టక్కరి, ట క టక, కాక కావత్తు టక్క రి టక్కరి.
చక్కని. చ క చక చక్క ని చక్కని. రక్కసి. ర క రక రక్క సి రక్కసి. చక్కెర. చ కే చకే చక్కే ర చక్కెర. అక్కర. ఆ క అక అక్క ర అక్కర. చెక్కిలి. చే కి చెకి చెక్కి లి చెక్కిలి. కుక్కెర. కో కే కుకే కుక్కే ర కుక్కెర. మిక్కిలి. మీ కి మికి మిక్కి లి మిక్కిలి. తక్కువ. త కు తకు తక్కు వ తక్కువ. నిక్కము. ని క నిక నిక్క ము నిక్కము. మక్కువ. మా కు మకు కావుతిస్తే మక్కు వ మక్కువ. ముక్కెర. ము కే ముకే ముక్కే ర ముక్కెర. చుక్కాని. చు కా చుకా కావుతిస్తే చుక్కా ని చుక్కాని. చుక్కలు. చు క చుక చుక్క లు చుక్కలు. ఉత్కంఠ. ఉ త ఉతాకి కావుతిస్తే ఉత్క ఉత్కం ఠ ఉత్కంఠ. ముక్కోపి. ము కో ముకో కావుతిస్తే ముక్కో పి ముక్కోపి. స్కేటింగు ఇది ఇంగ్లీష్ పదం. స్కే సే రాసి కావత్తు స్కే టి టిమ్ గు గాకుకారం స్కేటింగు. చక్కిలము.
చ కి చకి చక్కి ల ము చక్కిలము. పుష్కరము. పు ష్క పుష్క, షాకి కావత్తు పుష్క, ర ము పుష్కరము. చెక్క ముక్క. చే క చెక, కావత్తు రాస్తే చెక్క, ము క చెక్క ముక్క, కావతిస్తే చెక్క ముక్క. సత్కారము. స తా సతా అయింది, దీన్ని కావతిస్తే సత్కా, ర ము సత్కారము. మర్కటము. మా రా రాకి కావత్తు మర్క, ట ము మర్కటము. భాస్కరుడు. భా స్క సాకి కావత్తు భాస్క, రు డు డారాసు కనిపిస్తే డు భాస్కరుడు. ఉక్కు ముక్క. ఉక్కు ఊ కు ఉకు కావతిస్తే ఉక్కు, ము కా కాకి కావతిస్తే ఉక్కు ముక్క. ఆవిష్కరించు. ఆ వి ష్క ఆవిష్కరించు, రిం చు చాకుకారం ఆవిష్కరించు. చమత్కారము. చ మ కా తారాసి కావత్తు చమత్కా ర ము చమత్కారము. చిక్కుడు పాదు. చి కు చిక్కు చిక్కు డు చిక్కుడు పాదు పా దు చిక్కుడు పాదు. తూర్పు దిక్కు. తూ రు పు తూర్పు దిక్కు, ది కు తూర్పు దిక్కు. చక్కని ముక్కెర. చ క చక్క ని చక్కని ముక్కెర, ము కే ముక్కే ర చక్కని ముక్కెర. మా అక్క చక్కని చుక్క. మా అక్క మా అక్క చక్కని చక్కని చుక్క. మా అక్క చక్కని చుక్క. ఇది మా అక్క చుక్కల చీర. ఇది మా అక్క మా అక్క అక్క చుక్కల చీర. చు క చుక చుక్క ల చీర చీర. ఇది మా అక్క చుక్కల చీర. Full stop. వాక్యాలు మాట చివరనున్నవి ఇవన్నీ కూడా. నక్క కుక్కలాగే ఉంటుంది. నక్క కుక్కలాగే కుక్క లాగే లాగే. నక్క కుక్కలాగే ఉంటుంది. ఉం టు టుం the. నక్క కుక్కలాగే ఉంటుంది. చక్కెర కలిపిన చిక్కని పాలు. చక్కెర చక్కెర కలిపిన కలిపిన నా కలిపిన చిక్కని పాలు. చి క చిక్క కావతిస్తే చిక్కని పాలు. చక్కెర కలిపిన చిక్కని పాలు. అక్క చుక్కల చీర. అక్క చుక్కల చీర చుక్కల చీర. అక్క చుక్కల చీర చెక్క మీద చెక్క మీద చెక్క మీద చక్కగా దాచింది. చక్కగా దాచింది దాచింది. అక్క చుక్కల చీర చెక్క మీద చక్కగా దాచింది. టక్కరి నక్క ఎక్కడా? టక్కరి టక్క కాకి కావత్తు. టక్కరి నక్క నక కావతిస్తే నక్క. టక్కరి నక్క ఎక్కడా? ఎక్క డ. టక్కరి నక్క ఎక్కడా? అదిగో అదిగో అక్కడ. అదిగో అదిగో అక్కడ.
అదిగో అదిగో అక్కడ. టక్కరి నక్క ఎక్కడా? అదిగో అదిగో అక్కడ. పొదల చాటున దాక్కుంది. పొదల చాటున, పొదల చాటున, చాటున, పొదల చాటున దాక్కుంది. దాకు, దీనికి కావత్తు ఇవ్వాలి, దాక్కుంది అని చెప్పాలన్నమాట. పొదల చాటున దాక్కుంది. నక్కి నక్కి చూసింది. నక్కి కీకి కావత్తు, మళ్ళీ నక్కి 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 చూసింది. ఈ వీడియోలో మనం కావత్తు కావత్తు వచ్చేటువంటి పదాలని చదవడం రాయడం నేర్చుకున్నాం.